Guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, మీకు ఈరోజు ఒక న్యూ అప్డేట్తో రావడం జరిగింది. అది ఏంటి అంటే మనకి వెరీ సూన్గా కమింగ్ రావడం జరుగుతుంది tally prime 5.0. So దీంట్లో వచ్చే new features ఏంటి అనేది నేను మీతో బ్రీఫ్గా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చాలా అడ్వాంటేజ్ ఫీచర్స్తో మనకి ఫర్దర్ tally prime సంబంధించిన 5.0లో వస్తున్న బెస్ట్ ఫీచర్స్ అని మనం చెప్పొచ్చు. సో అవి ఏంటి అనేది నేను మీతో డిస్కస్ చేస్తాను. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ను కూడా పెట్టండి. ఓకేనా? Done guys. Yeah, చూడండి, Tally Prime 5.0 or 5.0, what's a new in Tally Prime, ఎలాంటి ఫీచర్స్ మనకు వస్తున్నాయి, ఈ ఫీచర్స్ ఫర్దర్ మనకి tally prime యూజ్ చేస్తున్న వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ లైక్ ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ అయితే ఉన్నారో వారికి ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేదే టుడే క్లాసెస్ అని మనం చెప్పొచ్చు. Okay, so done guys. So first features చూడండి, మనకి ఏఐ అండ్ tally. ఓకే, ఈ ఏఐ టూల్ అనేది tally లో మనకి ఏ విధంగా పనిచేస్తుంది. సో ప్రజెంట్ జనరేషన్లో మీరు చూసుకుంటే ఏఐ అనేది టెక్నాలజీ అనేది చాలా స్పీడ్గా అన్ని సాఫ్ట్వేర్స్కి సింక్ అవుతూ దాని యొక్క వర్క్ పర్ఫార్మెన్స్ అనేది చూపిస్తూ, అదేవిధంగా సబ్జెక్ట్ని కావచ్చు మన వర్క్ను కావచ్చు చాలా సింప్లిఫై చేస్తూ మనకి ఏఐ టూల్ అనేది మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అదేవిధంగా ఈ ఏఐ టెక్నాలజీ అనేది కూడా tally లో ఒక బెస్ట్ ఫీచర్గా వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. అది ఎలా వర్క్ అవుతుంది, ఏంటి దానివల్ల యూజెస్ ఏంటి అనేది ఫర్దర్ మనకి ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత ఈ ఏఐ టెక్నాలజీ అనేది మిగతా మనకి సోషల్ మీడియాకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ యొక్క tally సాఫ్ట్వేర్ కూడా అంతే బెస్ట్గా ఉపయోగపడే విధంగా వాళ్ళు లింకప్ అనేది చేస్తున్నారు. అది మీరు ఫస్ట్ ఫీచర్ గమనించాలి. ఏఐ టెక్నాలజీ అనేది tally తో ఏ విధంగా సింక్ చేస్తున్నారు అనేది నీకు పూర్తి వివరాలు అనేది నెక్స్ట్ వీడియోస్లో మనం పెట్టడం జరుగుతుంది. ఓకే, ఇది ఫస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే how to import data from PDF to Tally. So మీరు ఇంతకుముందు చూసినట్లయితే మనకి ఎక్సెల్లో లైక్ tally prime 4.0లో చూసుకుంటే ఈ ఎక్సెల్లో మనము డేటాని టైప్ చేసి దాన్ని tally లోకి ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలన్నది మనం లాస్ట్ క్లాస్లో డిస్కషన్ చేసాం. అండ్ tally prime 4.0లో వచ్చిన ఫీచర్స్, అదేవిధంగా ఇక్కడ కూడా పీడిఎఫ్లో నుంచి డేటాను tally లోకి ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలి అనే ఫీచర్ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఈ ఫీచర్ మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా మనం ఫర్దర్ లైవ్ క్లాసెస్లో మీరు వినొచ్చు. ఓకే, అది కూడా మీరు గమనించాలి.
తర్వాత చూసుకున్నట్లయితే థర్డ్ ఆప్షన్ వచ్చేసి, థర్డ్ ఫీచర్ వచ్చేసి ఆటో బ్యాకప్. ఈ ఆటో బ్యాకప్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆటో బ్యాకప్? సో మీరు మాన్యువల్ బ్యాకప్ చూసింటారు tally prime లో, మనము ఆటో బ్యాకప్ కూడా చూసింటారు. అలా కాకుండా ఇది కొత్తగా న్యూ ఫీచర్స్తో ఆటో బ్యాకప్ అనేది ఇంక్లూడింగ్ లైక్ tally లో ప్రీవియస్ ఉన్నాయి బ్యాకప్ రిజిస్టర్ ఉన్నాయన్నమాట. అలా కాకుండా డైరెక్ట్గా కొత్త ఫీచర్స్తో ఆటో బ్యాకప్ని tally prime లో ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక బెస్ట్ ఫీచర్గా కూడా మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే GST connect. Okay, ఈ GST connect అనేది ఎలా చెప్పొచ్చు అంటే మనము GSTR 1 filing, GSTR 3B filing అనేది త్రూ మనము లైక్ ఎక్సెల్లో నుంచిన JSON file ద్వారా చేస్తాం, ఎక్సెల్ నుంచి చేస్తాం, లేదంటే JSON file ద్వారా చేస్తాం. అలా కాకుండా డైరెక్ట్గా tally prime నుంచే మనకి ఇప్పుడు లైక్ ఈ ఇన్వాయిస్, ఈ బిల్ ఏ విధంగా tally నుంచి జనరేట్ చేస్తున్నామో అదేవిధంగా tally నుంచే డైరెక్ట్గా GSTR 1, GSTR 3B filing చేసే విధంగా కూడా మనకు ఈ యొక్క ఫీచర్స్ అనేది tally prime 5.0లో తీసుకొస్తున్నారు. అది కూడా మీరు గమనించాలి. సో తర్వాత మనకి MSME reports. ఈ ఫీచర్ అనేది మనకు లాస్ట్ tally prime 4.1లో కూడా ఈ ఫీచర్ వచ్చింది. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఈ యొక్క రిపోర్ట్స్ని ఏ విధంగా చెక్ చేయాలి అనేది కూడా MSME రిపోర్ట్స్లో మనము ప్రీవియస్ 4.1లో తీసుకొచ్చారు. అదేవిధంగా దీంట్లో కూడా కొంచెం అప్డేటెడ్తో మనకు రావడం జరుగుతుంది, అది కూడా మీరు గమనించాలి. సో తర్వాత Tally capital. So Tally capital ద్వారా మనకి లోన్స్ ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా ఫీచర్స్ దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇవి గైస్, ఇవి మనకి tally prime 5.0లో వచ్చిన బెస్ట్ ఫీచర్స్గా నేను చెప్తాను. ఓకేనా? సో గైస్, మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు 100% నచ్చినట్లయితే, tally prime గురించి అప్డేట్లో మీరు ఉన్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందరికి మనము ఎల్లప్పుడూ రావడం జరుగుతుంది. ఓకేనా? So like, thank you very much.